Akashvani జాతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధా. ముందుగా ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పంతొమ్మిదవ జీ ట్వంటీ సదస్సులో పాల్గొనేందుకు రియో డి జెనిరో నగరానికి చేరుకున్నారు. నేషనల్ యూత్ ఫెస్టివల్ను వచ్చే సంవత్సరం వికసిత్ భారత్ యంగ్ లీడర్స్ డైలాగ్గా జరుపుకుంటామని కేంద్ర యువజన వ్యవహారాలు, క్రీడల శాఖ మంత్రి డాక్టర్ మన్సుఖ్ మాండవీయ తెలిపారు. ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో ఈరోజు గాలి నాణ్యత మరింత క్షీణించింది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అసమానమైన వృద్ధిని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ అభినందించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట పదహారవ సంచిక ఈ నెల ఇరవై నాలుగున ప్రసారం కానుంది. ఇక వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పంతొమ్మిదవ జీ ట్వంటీ సదస్సులో పాల్గొనేందుకు బ్రెజిల్లోని రియో డి జెనిరో నగరానికి చేరుకున్నారు. న్యాయమైన, స్థిరమైన ప్రపంచాన్ని నిర్మించటం అనే ఇతివృత్తంతో ప్రారంభమవుతున్న ఈ సమావేశంలో నరేంద్ర మోదీ ప్రసంగించనున్నారు. అంతకుముందు బ్రెజిల్లోని భారతీయ సమాజం నుండి నరేంద్ర మోదీకి హృదయపూర్వక స్వాగతం లభించింది. రెండు రోజుల పాటు జరగనున్న జీ ట్వంటీ శిఖరాగ్ర సమావేశాల సందర్భంగా నరేంద్ర మోదీ పలు ద్వైపాక్షిక చర్చలు కూడా జరపనున్నారు. నేషనల్ యూత్ ఫెస్టివల్ను వచ్చే సంవత్సరం వికసిత్ భారత్ యంగ్ లీడర్స్ డైలాగ్గా జరుపుకుంటామని కేంద్ర యువజన వ్యవహారాలు, క్రీడల శాఖ మంత్రి డాక్టర్ మన్సుఖ్ మాండవీయ తెలిపారు. ఈ రోజు న్యూఢిల్లీలో పాత్రికేయుల సమావేశంలో కేంద్ర మంత్రి మాట్లాడుతూ జనవరి పదకొండు, పన్నెండవ తేదీల్లో జరగనున్న ఈ కార్యక్రమంలో నైపుణ్యం కలిగిన యువతను గుర్తించి వారికి సరైన వేదిక కల్పించి వారిని వికసిత్ భారత్ లక్ష్యాన్ని చేరుకోవడంలో చోదకులుగా మరల్చుకోవాలన్నదే ప్రభుత్వ ఉద్దేశమన్నారు.
विकसित भारत में युवाओं की क्या जिम्मेवारी हो। आदरणीय प्रधानमंत्री जी ने विकसित भारत का विजन दिया। ये विकसित भारत के विजन में युवाओं का क्या सुझाव है, युवा अपना कंट्रीब्यूशन कैसे अदा करे, उसके लिए एक प्लेटफॉर्म देना means Viksit Bharat youth leader dialogue है।
మహారాష్ట్ర, జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల ప్రచారం ఈ రోజుతో ముగిసింది. జార్ఖండ్లోని సంతాల్, కోయిలాంచల్ ప్రాంతాల్లోని ముప్పై ఎనిమిది నియోజకవర్గాల్లో రెండవ దశ పోలింగ్ కోసం ఓటర్లను ఆకర్షించేందుకు రాజకీయ పార్టీలు ఈరోజు సాయంత్రం వరకు ముమ్మర ప్రచారం చేశాయి. ఈ దశలో దుమ్కా, షికారిపడ, డియోగర్, లితిపరాతో సహా పలు నియోజకవర్గాల్లో ఎన్నికలు జరగనున్నాయి. పోలింగ్ నవంబరు ఇరవైన, ఓట్ల లెక్కింపు ఇరవై మూడున జరగనుంది.
ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో గాలి నాణ్యత మరింత క్షీణించింది. ఈ రోజు సగటు వాయు నాణ్యత సూచిక నాలుగు వందల తొంభై దాటడంతో ప్రమాదకర స్థాయిని చేరుకుంది. సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు తెలిపిన సమాచారం మేరకు నగరంలోని కొన్ని ప్రాంతాల్లో వాయు నాణ్యత సూచిక ఐదు వందలు నమోదైంది. ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో గాలి నాణ్యత క్షీణించడంతో పలు రైలు, విమాన సర్వీసులకు అంతరాయం ఏర్పడింది. ఈ ప్రాంతంలో తక్కువ దృశ్యమానత ఏర్పడడంతో దాదాపు పదకొండు విమానాలు ఆలస్యం కాగా ఏడు విమానాలను దారి మళ్లించారు. పదమూడు రైళ్లు ఆలస్యంగా నడుస్తున్నాయని ఉత్తర రైల్వే తెలిపింది. ఇదిలా ఉండగా కఠినమైన కాలుష్య నివారణ చర్యలను అమలు చేయడంలో జాప్యంపై సుప్రీంకోర్టు ఢిల్లీ ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. ముందస్తు అనుమతి లేకుండా నివారణ చర్యలను తగ్గించడానికి అనుమతించబోమని న్యాయస్థానం స్పష్టం చేసింది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అసమానమైన వృద్ధిని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ అభినందించారు. ముంబైలోని ఎస్బీఐ ప్రధాన కార్యాలయం శతాబ్ది ఉత్సవాల్లో పాల్గొన్న నిర్మలా సీతారామన్ మాట్లాడుతూ మూడు ప్రెసిడెన్సీ బ్యాంకులను కలిపి ఏర్పాటు చేసిన ఇంపీరియల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను ఎస్బీఐగా రెండు వందల యాభై శాఖలతో పంతొమ్మిది వందల ఇరవైలో మార్చారని, అది ఇప్పుడు ఇరవై రెండు వేల ఐదు వందల శాఖలు, అరవై ఐదు వేల ఏటీఎంలు, ఎనభై ఐదు వేల బ్యాంకింగ్ కరస్పాండెంట్లు, యాభై కోట్ల మంది వినియోగదారులతో ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్లో చోటు దక్కించుకున్న ఏకైక బ్యాంకు ఎస్బీఐ అని పేర్కొన్నారు. ఈ ఆర్థిక సంవత్సరంలో మరో ఐదు వందల శాఖలను ఏర్పాటు చేయనుందని ఆర్థిక మంత్రి వెల్లడిస్తూ,
This particular branch, which witnessed it all, has grown to becoming twenty-two thousand five hundred branches, and five hundred branches are going to be opened in this year. So twenty-three thousand branches today, sixty-five thousand A T Ms, eighty-five thousand banking correspondents, deposits are twenty-two point four percent, advances are nineteen percent, twenty-five percent debit card spends, twenty-two percent mobile banking transactions, and twenty-five percent of U P I remitter bank transactions.
Akashvani జాతీయ వార్తలు వింటున్నారు. ప్రపంచ దక్షిణాది దేశాల ప్రయోజనాలను కాపాడడానికి భారతదేశం ఇతర దేశాలతో కలిసి కృషి చేస్తుందని బ్రెజిల్లోని భారత రాయబారి సురేష్ కె రెడ్డి తెలిపారు. జీ ట్వంటీ శిఖరాగ్ర సమావేశాల సందర్భంగా ఈరోజు ఆయన ఆకాశవాణితో మాట్లాడారు. బ్రెజిల్, భారతదేశాల మధ్య సానుకూల వాతావరణం ఉందని, ఈ రెండు దేశాల ఆర్థిక వ్యవస్థ ప్రపంచ దక్షిణాది దేశాల ప్రగతిలో చాలా కీలకమని పేర్కొంటూ,
We have been jointly shaping the agenda. We have been jointly engaging with the other member states. Today, when we look at uh, two large economies, naturally India and Brazil are two of the large economies in the south. The combined G D P is more than six trillion dollars. So that gives us a lot of heft on international affairs uh, to save. Now, looking at it from an economic perspective or uh, socio-economic perspective, within the G twenty, we have been working actively to address issues relating to adequate financing, uh, mobilization of finance to support development. Or we have been encouraging the G twenty members to look at uh, and augmenting the climate financing. We have been working to promote the democratization of technology, as Honorable Prime Minister said. So we have been working very closely on that.
Nepal Bharat సరిహద్దు భద్రతా సమన్వయంపై అత్యున్నత స్థాయి సమావేశం ఈరోజు ఖాట్మాండూలో జరిగింది. సరిహద్దు ప్రాంతాల్లో నేరాల నియంత్రణ, సమాచార మార్పిడి, రెవెన్యూ లీకేజీ, మాదక ద్రవ్యాల అక్రమ రవాణా, మానవ అక్రమ రవాణా నియంత్రణతో పాటు తృతీయ దేశాల పౌరుల అక్రమ ప్రవేశ నియంత్రణపై ఈ సమావేశంలో చర్చించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట పదహారవ సంచిక ఈ నెల ఇరవై నాలుగవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబరుకు ఈ నెల ఇరవై రెండవ తేదీ సాయంకాలం వరకు పంపించవచ్చు. లక్సెంబర్గ్లో జీటీ ఓపెన్లో మహిళల కాంపౌండ్ విభాగంలో జ్యోతి సురేఖ వెన్నం బంగారు పతకాన్ని గెలుచుకుంది. జీటీ ఓపెన్లో తొలిసారిగా పోటీ పడుతున్నప్పటికీ జ్యోతి సురేఖ టోర్నమెంటు ఆసాంతం అద్భుతంగా పైచేయి సాధించింది. బెల్జియంకు చెందిన సారా ప్రిల్స్పై నూట నలభై ఏడు నూట నలభై ఐదు తేడాతో విజయం సాధించి టైటిల్ను కైవసం చేసుకుంది. రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆసియాన్ రక్షణ మంత్రుల సమావేశంలో పాల్గొనడానికి నవంబర్ ఇరవై నుంచి ఇరవై రెండు వరకు లావోస్, వియత్నాం దేశాల అధికారిక పర్యటనకు వెళ్లనున్నారు. ఈ సమావేశంలో ప్రాంతీయ, అంతర్జాతీయ భద్రతా అంశాలపై ఆయన ప్రసంగించనున్నారు. ఈ సందర్భంగా America, China, Australia, Japan, Laos, Malaysia, New Zealand, Philippines, దక్షిణ కొరియా దేశాలతో రక్షణ మంత్రి ద్వైపాక్షిక చర్చలు జరపనున్నారు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు నష్టాల్లో ముగిశాయి. సెన్సెక్స్ ఉదయం డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల అరవై మూడు లాభాల్లో ప్రారంభమై చివరికి డెబ్బై ఏడు వేల మూడు వందల ముప్పై తొమ్మిది వద్ద ముగిసింది. నిఫ్టీ ఇరవై మూడు వేల నాలుగు వందల యాభై మూడు వద్ద స్థిరపడింది. డాలరుతో రూపాయి మారకం విలువ ఎనభై నాలుగు పాయింట్ నాలుగు సున్నాగా ఉంది. అంతర్జాతీయ విపణిలో బ్రెంట్ క్రూడ్ బ్యారెల్ డెబ్బై ఒకటి పాయింట్ ఆరు ఏడు డాలర్ల వద్ద కొనసాగుతుండగా బంగారం ఔన్సు రెండు వేల ఐదు వందల తొంభై ఆరు డాలర్ల వద్ద ట్రేడవుతోంది.
ఇటీవల ప్రారంభించిన ఆయుష్మాన్ వే వందన కార్డు డెబ్బై సంవత్సరాల కంటే ఎక్కువ వయసు గల పది లక్షల మంది వయోవృద్ధులు నమోదు చేసుకోవటం ద్వారా ఒక ముఖ్యమైన మైలురాయిని సాధించింది. ఈ కార్డు ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన కింద ఉచిత ఆరోగ్య సంరక్షణ ప్రయోజనాలను పొందేందుకు వృద్ధులకు ఉపయోగపడుతుంది. అక్టోబరు ఇరవై తొమ్మిదిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించిన మూడు వారాల్లోనే ఈ మైలురాయిని సాధించినట్టు ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ తెలియజేసింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తొమ్మిదవ జీ ట్వంటీ సదస్సులో పాల్గొనేందుకు రియో డి జనీరో నగరానికి చేరుకున్నారు. ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో ఈరోజు గాలి నాణ్యత మరింత క్షీణించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం నూట పదహారవ సంచిక ఈ నెల ఇరవై నాలుగవ తేదీన ప్రసారం కానుంది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.